ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు. అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నివసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తేదీ రాత్రి 10:58 11 గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి. మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే, అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత, కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష. దీన్నే శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం, సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది, మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు, మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు. కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం 17వ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం, లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక లైను, అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ, మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆరా, ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవటమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా 11 సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము, సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే, మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు. కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి. అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు 23వ తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు, మఖా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు. ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం, కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు, అట్లాగే రవిచంద్రులు ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం, కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని, వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు. రవి సింహరాశిలోకి రావటం, ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో, పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం. కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం సవితృ సూర్యనారాయణాయ నమః అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా, శ్లోకపరంగా, మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి. అధికారము, అట్లాగే అధికారము, దర్పము, గర్వము, కమాండింగ్ నేచరు, అడ్మినిస్ట్రేషను, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు.
ఎన్నో ఇబ్బందులు, ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే యుద్ధ రంగానికి సంబంధించినటువంటి అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ నాయకులు, అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతోమంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు. కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు. కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి. అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది ఆ సెప్టెంబర్ 7వ తారీఖు, ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి. ఈ వినాయక చవితి 10 రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి. దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు. అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండుసార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తేదీన మనకి ఆదివారం రోజున శతభిష నక్షత్రంలో చివర్లో ప్రారంభమై, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు, ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి, చంద్రరాహువులు ఇద్దరూ కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము ధనకారకుడు, పుత్రకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి గురుడి యొక్క నక్షత్రంలో ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది. సంపూర్ణ చంద్రగ్రహణము. ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా 9:55 ప్రారంభమై 1:26 అంతమవుతోంది. దాదాపుగా 3 గంటల 31 నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తోంది భారతదేశంలో. కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరం తెలుసుకుందాం. ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు, శని మహర్దశ అంతర్దశలు, కార్యాలు ఆలస్యమవటం, వివాహ ప్రతిబంధకాలు, సంతాన ఆలస్యాలు, అట్లాగే లేనిపోని మాటలు పడటం, అవమానింపబడటం, అనుమానాలు, ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఆశ్లేష మఖ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి. అశ్విని, మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే, మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు, లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది. ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు. ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం 12 రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు 16వ తేదీ నుండి దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు 20వ తేదీన ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు. అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు 30వ తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు 30వ తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు, కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది. అట్లాగే మనకి సెప్టెంబరు 13వ తారీఖున చివరిలో, ఈ నెల వచ్చే నెల చివరిలో కుజుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు. కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమం, సమ్మేళనం, అట్లాగే రవిగ్రహ మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి సింహరాశిలో సూర్య సంక్రమణం అనగా ఆగస్టు 16వ తేదీ నుండి సెప్టెంబర్ 15వ తేదీ వరకు కూడా మరి ఈ సూర్యుడు 5వ స్థానమైనటువంటి తన యొక్క సొంత రాశిలో కేతువుతో కలిసి ఉండటం వలన మరి ఈయన ఆరోగ్యకారకుడు కాబట్టి తన సొంత ఇంట్లో ఉన్నప్పటికీ కేతువుతో కలిసి రాహు చేత చూడబడటం వలన ఇక్కడ పితృదోషాలు అప్లికబుల్ అవుతాయి. అంటే పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మలో చేసుకున్నటువంటి పాపాలు, లేకపోతే ఆ పితృదోషాలు అంటారు. అంటే మీకన్నా ముందు ఎవరైనా సరే తండ్రిని ఇబ్బంది పెట్టడం, తండ్రిని ఎదిరించటం, లేకపోతే ఎప్పుడైనా సరే తండ్రిని ఎదిరించటం, తండ్రితో పోట్లాడటము, తండ్రి మాట వినకపోవటము, ఇలాంటివి ఎవరైనా సరే మేషరాశి వాళ్ళు గనక అంతకుముందు కానీ ఇప్పుడు కానీ చేస్తూ ఉంటే అవి పితృదోషాలు, పితృశాపాలుగా పరిగణింపబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండి తండ్రిని గౌరవించటం, తండ్రితో చాలా జాగ్రత్తగా సౌమ్యంగా సృజనాత్మకంగా ఆలోచనతో ఆ శక్తి యుక్తులతో జాగ్రత్తగా మాట్లాడుతూ తండ్రి యొక్క ఆశీర్వచనాన్ని పొందటానికి ప్రయత్నం చేయాలి. మనకి ముందు మనకి దోషం ఉంది అనుకున్నప్పుడు, మనకి ఇబ్బందులు కలుగుతాయి అన్నప్పుడు దాన్ని మనం మార్చుకోవటమే ఈ యొక్క ట్రాన్సిషన్ తెలుసుకోవటం. కాబట్టి అట్లాగే మీకున్నటువంటి నేర్పరితనం అంటే మేషరాశి వారికి కొంచెం ఉత్సాహము, ఉడుకుతనము అన్నీ ఉంటాయి. ఏ పనైనా సరే పట్టుదలగా చేసే శక్తి సామర్థ్యాలు వీరికి పుట్టుకతోనే వస్తాయి. సరే, నక్షత్రాలను బట్టి ముఖ్యంగా మేషరాశి వారికి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం, అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ నక్షత్రాల వారు మేషరాశి వారు సూర్యుడి పరంగా కొంత వారికి ఉన్నటువంటి ఆ నేర్పరితనాన్ని కొంత డైవర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండండి, అబద్ధాలు మాట్లాడకండి. తండ్రితో ఉత్సాహంగా ఉంటే వారి యొక్క ప్రోత్సాహం మీకు లభిస్తుంది. లలిత కళ యందు కొంచెం మీకు ఉబలాటం ఎక్కువ అవుతుంది. లలిత కళలు అంటే అది సినిమాటోగ్రఫీ కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, లేకపోతే క్రీడారంగం కావచ్చు, అట్లాగే రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ జాబ్స్ పరంగా మీ యొక్క ఆలోచనలు కొంచెం అటు వక్రించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త ప్రయత్నపూర్వకంగా చేస్తే దైవానుగ్రహం, దైవబలం చేత రవి యొక్క దోషం ఉన్నప్పటికీ 5వ స్థానంలో బాగుంటుంది. తర్వాత ఈ బుధుడు ఈ మేషరాశి వారికి ఇప్పుడు ప్రజెంట్ 4వ స్థానంలో ఉండి చక్కటి సౌఖ్యాన్ని ఇస్తున్నాడు. అంటే గృహంలో బంధువుల యొక్క ప్రీతి, బంధువులు మిమ్మల్ని పొగడటం, బంధువుల యొక్క సహాయ సహకారాలు, అట్లాగే ఉన్నతమైనటువంటి విద్య యందు ఆసక్తి కల్పించటం, స్కూల్స్కి కాలేజీలకి పర్ఫెక్ట్గా వెళ్ళటం, అట్లాగే ప్రయాణాల యందు కాస్త ఇష్టత చూపించటం అనేది బుధుడి వల్ల కలుగుతోంది. కుజుడు మేషరాశి వారికి 6వ స్థానంలో సెప్టెంబర్ 13 వరకు ఉంటాడు. కాబట్టి అన్నిటి యందు శత్రు విజయం లభిస్తుంది, రోగాలు నయమైపోతాయి, రుణాలు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. అట్లాగే కుజగ్రహ అనుగ్రహం ఉంది, శనిగ్రహ అనుగ్రహం వక్రించి కాస్త వరకు ఉంది. రాహు 11లో ఉన్నాడు కాబట్టి అనుకున్న ప్రతి కార్యక్రమం కూడా కొంత ఆలస్యమైన ఆటంకాలు ఎదురైనా చేయగలిగే శక్తి సామర్థ్యాలు వీరికి లభిస్తాయి. గురుడు 3లో ఉన్నాడు కాబట్టి కొంచెం దోషప్రదము. ఏ దత్తాత్రేయుడి యొక్క కవచాన్ని నిత్యము చదవండి, దానివల్ల మీకు మంచి శుభ ఫలితాలు, మంచి ఆలోచన, సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఈ గురుడు యొక్క 3వ స్థానంలో ఉండటం వలన ప్రయాణాల యందు కూడా ముఖ్యంగా చదువు నిమిత్తం దూర ప్రయాణాలకు వెళ్ళే వాళ్ళకు కూడా గురువు అనుకూలించేటటువంటి అవకాశం లభిస్తోంది. వివాహ అవకాశాలు, వివాహానికి సంబంధించినటువంటి మాట సంప్రదింపులు కూడా వీరికి కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రేమపూరితమైనటువంటి వ్యవహారాల్లో అంటే స్త్రీ పురుషులు ఎవరైనా గనక ప్రేమించుకున్న వాళ్ళు ఉన్నట్లయితే గనక ఇది కొంచెం భంగము కలిగి ఒకరి మీద ఒకరికి అస్పష్టత, అయిష్టత కలిగి కొంత ఎడబాటు కలగటానికి ఈ రవికేతువుల యొక్క బంధం ఎక్కువగా కనిపిస్తోంది. శుక్రుడు ఇప్పుడు ఆగస్టు 20వ తేదీ తర్వాత మూడో రాశి నుంచి నాలుగో రాశిలోకి రావటం వలన బుధ శుక్రుల యొక్క మిశ్రమం వలన వ్యాపారంలో ఉన్నతమైన, ముఖ్యంగా గోల్డ్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, లేకపోతే పాలు అంటే మిల్కీ ప్రోడక్ట్స్ ఏదైతే ఉంటాయో ఐస్ క్రీముల వాళ్ళు కానీ ఎవరైనా సరే అనుకూలమైనటువంటి వ్యాపారం మీకు అందుబాటులో ఉంటుంది. అట్లాగే పెట్రోల్కి సంబంధించి, డీజిల్కి సంబంధించి ఎవరైతే బంకు వ్యాపారాలు చేస్తారో వారికి కూడా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాటర్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా, అంటే బిస్లరీ వాటర్స్ ఇట్లా చేసే వాళ్ళకు కూడా వ్యాపారంలో చక్కటి కంఫర్ట్నెస్, అఖండమైనటువంటి వృద్ధి కలుగుతున్నాయి. బుధుడు తర్వాత మారిన తర్వాత ఈ నెలాఖరు తర్వాత కొంత వ్యవస్థలో కొంచెం లోపాలు కలగటానికి అవకాశం ఉంటుంది. అక్కడ జాగ్రత్త, అంటే సహాయ సహకారాల విషయంలో సంతానం వలన కావచ్చు, లేదా గవర్నమెంట్ వలన కావచ్చు, కొంచెం మీకు ఎక్కువ డబ్బులు నష్టపోయే అవకాశం కూడా కలుగుతోంది. అక్కడ మీ మాట జాగ్రత్తగా మాట్లాడాలి ఆలోచన శక్తితో. కాబట్టి ఈ విధంగా మేషరాశి వారికి మరి ముఖ్యంగా బుధ శుక్రుల యొక్క అనుగ్రహము, రాహు యొక్క అనుగ్రహము, కుజ యొక్క అనుగ్రహం, నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహం తృప్తిగా ఉంది. కాబట్టి ఈ రవికి సంబంధించి దోషప్రదం పోవటానికి మీరు ఆదిత్య హృదయాన్ని ఈ నెల రోజులు చదవండి. కాస్త ఆదివారం ఆదివారం రోజున చపాతీలు తిని దానం చేసి అంటే ఉపవాస దీక్ష కనుక మీరు చేయగలిగినట్లయితే కొంతవరకు అనుకూలత కలుగుతుంది. రాహుకేతువులకి సంబంధించినటువంటి దోషప్రదమైనటువంటి మినుములు ప్లస్ ఉలవలు అవి పిండి చేసి పక్షులకి గనక వేసినట్లయితే, లేకపోతే ఆవుకి తినిపించినట్లయితే బెల్లంతో పాటుగా మీకు సూర్యగ్రహ దోషాలు తొలగిపోతాయి.